ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఏడాదికి అందించా ముందుకు వస్తా.
ఇంత ఘన స్వాగతం పలికిన చౌకిచర్ల ప్రజలకి, సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం ఎంతో అభివృద్ధి చేసుకోగలమని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పట్టణ పల్లెలు పట్టణాలు కాగలవని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం.
సంక్షేమము, అభివృద్ధి సమపాలలో చేయగల సమర్థత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే ఉందని మీకు అందరికీ తెలుసు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకోగలిగాము. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది మనం ఎక్కడా చూడనే చూడలేదు. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఇక్కడ చాలా మంది సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీకందరికీ తెలుసో తెలీదో కానీ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. నెలకి పదిహేను వందలు మీకు ప్రతి నెల ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరటి మీరందరూ ఆలోచించండి. అదేవిధంగా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా నిరు ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకొకటి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా నెలకి పదిహేను వందల రూపాయలు యువకులకి నిరుద్యోగ భృతిగా ఇస్తున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తున్నారు. అదేవిధంగా చేస్తారు పేదవారికి భోజనం కోసం. అదే అదేవిధంగా యువకులు మర్చిపోయిన విదేశీ విద్యను కూడా తిరిగి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మనకి ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీరు అందజేస్తారు. కాబట్టి ఇవన్నీ ఒక పక్కన సంక్షేమ పథకాలైతే, మరో పక్కన మనము మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని సమస్యలే కనిపిస్తున్నాయి. కానీ గతంలో వైఎస్ఆర్సిపి నాయకులు, రాజకీయ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా వాళ్ళందరూ చెప్తున్నారు, మేమంతా అభివృద్ధి చేసేసాం, ఇది డెల్టా ప్రాంతం, దీనిలో ఇంతకు మించి మేమేమీ అభివృద్ధి చేయలేము అని చెప్పి. కానీ నాకైతే ఏ ఊరికి పోయినా అభివృద్ధి పక్కన పెడితే కనీసం తాగడానికి గుక్కెడు నీళ్లు లేకుండా అల్లాడుతున్నారు ప్రజలు. అదేవిధంగా వాళ్ళకి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి సరైన శ్మశానాలు, శ్మశానానికి పోవడానికి దారులు కూడా లేకుండా ఉన్నాయి. మరి దీనికన్నా ముందు ఇవి ఎవరికైనా కూడా మామూలుగా అందరికీ నిత్య అవసరమైనవి అవి రెండు, అవి కూడా చేయలేకుండా ఇంకేం అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ మనమైతే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి మీకు ఏమేమైతే నేను ఇప్పుడు మీ గ్రామంలో స్థానిక నాయకులు నాకు కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా తీర్చుకుంటామని హామీ.